దేశంలోని ప్రధాన నగరాల్లో హైఅలర్ట్ ప్రకటించారు. బాబ్రీ కూల్చేసిన రోజు కావడంతో ఈ రోజు భద్రత మరింత కట్టుదిట్టం చేశారు. Hyderabad లో అర్ధరాత్రి పోలీసుల ఆకస్మిక తనిఖీలు జరిగాయి. చార్మినార్ దగ్గర పరిస్థితిని పర్యవేక్షించారు సిపి సజ్జనార్. ఐదు వేల మంది పోలీసులతో నూట యాభై చోట్ల నాకాబందీ కూడా నిర్వహించారు. తనిఖీల్లో పాల్గొంది traffic and law and order task force, A R police బృందాలు. అనుమానాస్పద కదలికలపై డయల్ హండ్రెడ్ కి సమాచారం ఇవ్వాలని, ప్రజలు తనిఖీలకు సహకరించాలంటూ కోరారు సిపి సజ్జనార్. దీనిపై మరిన్ని వివరాలు మా చీఫ్ రిపోర్టర్ నూర్ అందిస్తారు.
ప్రస్తుతం చార్మినార్ పరిసర ప్రాంతాలు మొత్తం నగర కమిషనర్ స్వయంగా పరిశీలిస్తున్నారు. సార్, నైట్ అంతా మీరు ఓల్డ్ సిటీ గల్లీ గల్లీ తిరుగుతున్నారు. ఏ విధంగా ప్రజలు ఇక్కడ కలుస్తున్నారు, ఏ విధంగా చెప్తున్నారు సార్? ఈ మొత్తం ఎంత టీంని మీరు రంగంలో?
ఆల్మోస్ట్ నూట యాభై చోట్ల ఈ ఒక చెకల్ వెహికల్ చెకింగ్ జరుగుతుంది. దాదాపు ఐదు వేల పైన మన సిబ్బందిని ప్లాన్ చేయడం జరుగుతుంది. మన టెక్నాలజీ కూడా వాడడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు చూస్తుంటారు, పన్నెండు చోట్ల మనము డ్రే డ్రోన్ ద్వారా కూడా ఈ వెహికల్ చెకింగ్ ఎట్లా చేస్తుంది, మన అక్కడ integrated command and control centre దగ్గర కూడా మన ఆఫీసర్స్ ఉండి అక్కడ కూడా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఏమాదిరి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎక్కడ ఎట్లా జరుగుతుందని చెప్పి కూడా అది కూడా మనము ఒక చూడడానికి కూడా ఒక ఒక ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అన్ని చోట్ల కూడా మన డీసీపీసు, అడిషనల్ డీసీపీసు, ఏసీపీస్ నేతృత్వంలో ఈ చెకింగ్ జరుగుతుంది. ఇక్కడ గుల్జార్ హౌస్ దగ్గర మన డీసీపీ సౌత్ కిరణ్ నేతృత్వంలో ఈ చెకింగ్ జరుగుతాం జరుగుతుంది.
సార్, మొన్నటిదాకా మీరు రౌడీ షీటర్లు కౌన్సిలింగ్ ఇచ్చారు, ఏకంగా మీరు కూడా తనిఖీలు చేశారు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కూడా మీరు వాళ్ళ తల్లిదండ్రులు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అంటే ఎంతవరకు మార్పు అనేది సాధ్యమవుతుంది అనుకుంటున్నారు?
డెఫినెట్లీ మార్పు అనేది వాళ్ళు రావాలి. అదేవిధంగా చట్టం తన పని చేయాల్సి వస్తుంది. చట్టం తన పని చేస్తేనే మనం వాళ్ళు కూడా ఒక భయం ఉంటుంది. అందుకు తగ్గినట్లు మనం కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంది అక్కడ కేసు బుక్ చేయడము, పీడీ యాక్ట్ పెట్టడము, అదేవిధంగా వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడము, బైండ్ ఓవర్ చేయడము, ఈ ప్రక్రియ కూడా ఒకవైపు జరుగుతుంది. ఇంకోటి వైపు కూడా ఈ కౌన్సిలింగ్ కార్యక్రమం కూడా చేస్తుంది. మొన్న కూడా మన డీసీపీ గారు కూడా అందరిని పిలిపించి చెప్పడం జరిగింది, మీరు మారకపోతే డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వచ్చింది అని చెప్పి మనము చెప్పాను. నేను కూడా మొన్నే కోర్టు కూడా కండక్ట్ చేసి కొన్ని ఇంపార్టెంట్ గ్యాంగ్స్ పైన కూడా మనము బైండ్ ఓవర్ చేయడం జరిగింది.
Thank you sir. ప్రస్తుతం అయితే పాత బస్సులోని పది గల్లీలో నగర కమిషనర్ కూడా స్వయంగా పరిశీలిస్తున్నారు. అక్కడ ఉన్న పరిస్థితులను కూడా నగర అధికారులతో మాట్లాడి తెలుసుకున్నారు. ఇక్కడ సాధారణంగా పాత బస్తీ వాసులను కూడా నగర కమిషనర్ నైట్లో అనేక ప్రాంతాలు కూడా కలిశారు. ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి కూడా కమిషనర్ అయితే తెలుసుకున్నారు. నగరంలో క్రైమ్ జీరో అయ్యే వరకు ఈ సర్చ్ ఆపరేషన్స్ అనేది కొనసాగుతుందనేసి కూడా నగర సిపి చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట స్వామితో నూరు మొహమ్మద్, TV nine, Hyderabad.